చింతపల్లి గ్రామంలో రాఘవయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతను ఒకరోజు రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడు అక్కడ ఒక ఆవు కాలికి గాయం తగిలి ఒకచోట నిలబడి ఎంతో బాధతో అరుస్తూ ఉంటుంది. అక్కడి వాళ్ళు దాన్ని చూస్తున్నారు కాని ఎవ్వరూ దాని దగ్గరికి వెళ్లే ప్రయత్నం మాత్రం చేయలేదు. దానిని చూసిన రాఘవయ్య తనలో, అయ్యో పాపం, ఆవు కాలికి దెబ్బ తగిలింది, ఎంతో బాధతో అరుస్తోంది, దాన్ని అందరూ చూస్తున్నారు కాని ఎవరూ దానికి సహాయం చేయటం లేదు అని అనుకుని ఆ ఆవు దగ్గరికి వెళ్ళి దాన్ని తలపైన నిమిరాడు. అతను అలా చేయడంతో ఆ ఆవు కొంచెంసేపు కుదుటపడింది. అతను ఆ ఆవుని ఇంటికి తీసుకువెళ్ళి తన కాలికి కట్టుకట్టి దాన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. ఆ మరుసటి రోజు రాఘవయ్య ఆ ఆవు దగ్గరికి మేత వేయడం కోసం వెళ్ళాడు. అక్కడ ఆవు పేడ బంగారం రూపంలో కనిపిస్తుంది. రాఘవయ్య ఆశ్చర్యపోయి తనలో, ఏంటి ఇది, నా కళ్ళను నేను నమ్మలేకపోతున్నా, ఇది బంగారమేనా అనుకుంటాడు. ఇంతలో ఆవు ఒక్కసారిగా అక్కడి నుండి మాయమైపోయింది. రాఘవయ్య దాన్ని చూసి, అయ్యో, ఈ ఆవు ఎక్కడికి వెళ్ళింది అనుకుంటాడు. ఇంతలో అక్కడికి ఒక స్వామీజీ వచ్చాడు. రాఘవయ్య ఆ స్వామీజీతో తన ఇంట్లో జరిగిన వింత గురించి చెప్పాడు. అప్పుడు స్వామీజీ తన దివ్య దృష్టితో చూసి అతనితో, బాబూ, దేవుడు పరీక్షించిన పరీక్షలో నువ్వు విజయం సాధించావు. అంతమంది ఆ ఆవుని పట్టించుకోకుండా ఉన్నప్పటికీ నువ్వు మాత్రం దానికి సహాయం చేశావు. ఇదంతా దేవుడి మాయ. ఆ ఆవు సామాన్య ఆవు కాదు. దేవుడు మీ మంచితనానికి బహుమతిగా ఆ బంగారు పేడ ఇచ్చే ఆవును పంపించాడు. ఇంక నీకు అన్నీ మంచి రోజులే. స్వామీ, మరి ఆ ఆవు ఇప్పుడు నా దగ్గర లేదు కదా, అది ఎక్కడికి వెళ్ళినట్టు? ఆ ఆవు ఎక్కడికీ వెళ్ళదు. అది కేవలం నీకు బంగారం ఇవ్వటానికి మాత్రమే వస్తుంది. ఇక నుండి అది పగలు మాత్రం మీ దగ్గర ఉంటుంది. రాత్రి నీ దగ్గరుండదు. నువ్వు ఆ బంగారాన్ని చూసిన తరువాత ఆ ఆవు అక్కడి నుండి మాయమవుతుంది. నాకర్థమైంది స్వామీ. మీరు ఇదంతా చెప్పినందుకు మీకు బహుమతిగా ఈ బంగారు పేడను ఇస్తున్నాను, తీసుకోండి అంటూ ఆ బంగారు పేడ అతనికి బహుమతిగా ఇచ్చాడు. నీ మంచితనానికి ఇదంతా జరిగింది బాబూ అంటూ అతన్ని దీవించి వెళ్ళాడు. రాఘవయ్య కూడా చాలా సంతోషపడుతూ ఇంటి లోపలికి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి ఆవు అక్కడికి వచ్చింది. బంగారు పేడను వేసింది. ఆ మరుసటి రోజు ఉదయం రాఘవయ్య ఆవు దగ్గరికి వచ్చాడు. అతను ఆ బంగారు పేడను తీసుకున్న వెంటనే ఆవు అక్కడి నుండి మాయమైపోయింది. అలా ప్రతిరోజూ ఆ ఆవు రాఘవయ్య ఇంటికి రాత్రి సమయంలో వచ్చి బంగారు పేడనిస్తుంది. ఉదయం కాగానే అక్కడి నుండి మాయమైపోతుంది. ఆ మాయ ఆవు సహాయంతో రాఘవయ్య చాలా ధనవంతుడయ్యాడు.
అతను ఆ డబ్బుని మంచి మంచి పనులకు ఉపయోగిస్తూ, అలాగే ఎంతో మంది పేదవాళ్లకి సహాయం చేస్తూ తన జీవితాన్ని కొనసాగించాడు.